Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, రాకడ సిద్ధపాటు నిమిత్తమై యేసుక్రీస్తు ప్రభువారు తెలియజేసిన ఉపమాల ఉపమానాలను మనము ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. తలాంతుల ఉపమానం చూసాము, అట్లాగే మీనాల ఉపమానం చూసాము, ద్వారపాలకుని ఉపమానాన్ని కూడా చూసాం. ఇప్పుడు మరొక ఉపమానాన్ని మనం చూడబోతా ఉన్నాం. చూడండి, లూకా సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఐదు నుండి నలభై వచనాలలో యేసుక్రీస్తు ప్రభువారు తెలియచేసిన విషయాలను జ్ఞాపకం చేసుకోబోతా ఉన్నాము. క్లుప్తంగా త్వరగా చదువుతాను. మీ నడుములు కట్టుకొని ఉండుడి, మీ దీపములు వెలుగుచుండనీయుడి. తమ ప్రభువు పెండ్లు విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయుటకు అతడెప్పుడు వచ్చునో అని అతని కొరకు ఎదురుచూచు మనుషుల వలె ఉండుడి. ప్రభువు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. అతడు నడుము కట్టుకొని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వచ్చి వారికి ఉపచారము చేయునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. మరియు అతడు రెండవ జామున వచ్చినను మూడవ జామున వచ్చినను ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొనునో ఆ దాసులు ధన్యులు. దొంగ ఏ గడియ వచ్చునో ఇంటి యజమానునికి తెలిసిన యెడల అతడు మెలకువగా ఉండి తన ఇంటికి కన్నము వేయనీయుడని తెలుసుకొనుడి. మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడి. ఇక్కడ ప్రాముఖ్యమైన రెండు మూడు మాటలనే జ్ఞాప ధ్యానించుకుంటున్నాం మన సిద్ధపాటు కోసం. మొదటిదిగా ప్రారంభంలో ఇది ఈ ఉపమానానికి సంబంధించి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము నలభై రెండు నలభై నాలుగులో కూడా చెప్పబడింది. అట్లాగే మార్కు సువార్త పదమూడో అధ్యాయము ఇరవై రెండు నుండి ముప్పై నాలుగు మధ్యలో కూడా ఉంది. ఆ ఆ వచనాలను కూడా మనం చదువుకున్నట్లయితే ఇంకాస్త క్లారిటీగా ఉంటుంది. ఈ సమయంలో మొదటిదిగా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న విషయము లూకా సువార్త పన్నెండు నలభై, మీరు అనుకొనని గడియలో మనుష్య కుమారుడు వచ్చును గనుక మీరును సిద్ధముగా ఉండుడి. కాబట్టి మనము ఎల్లప్పుడూ కూడా సిద్ధంగా ఉండాలి.
ఏ విధంగా సిద్ధంగా ఉండాలి అనే విషయాన్ని మనకు తెలియజేస్తూ ఉన్న విషయం ఏంటంటే లూకా సువార్త పన్నెండు ముప్పై తొమ్మిదిలో ఉంది చూడండి. మెలకువగా ఉండి దొంగ ఏ గడియ వచ్చునో ఇంటి యజమానునికి తెలిసిన యెడల అతడు మెలకువగా ఉండి తన ఇంటిని కన్నం వేయనీయడని తెలుసుకునుడి. మెలకువగా ఉండుటి ఉండుడి ఏ సమయాన వస్తాడో అనే జాగ్రత్తతో మెలకువగా ఉండాలి అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాల్సి ఉంది. ఈ మెలకువ ఎందుకంటే ఆయన దొంగ వలె ఏ సమయాన్ని వస్తాడో తెలియదు. చూడండి, ఆ విషయాన్ని గురించే మనము చూడండి తెస్సలోనికయులకు రాసిన పత్రిక తెస్సలోనికయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం, మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం రెండు నాలుగు ఐదు ఎనిమిది వచనాలు చదువుతున్నాను. రాత్రి వేళ దొంగ ఎలాగు వచ్చునో అలాగు ప్రభు దినము వచ్చునని మీకు బాగుగా తెలియను. ఇప్పుడు నాలుగు చదువుతున్నాం. సహోదరులారా, ఆ దినము దొంగ వలె మీ మీదకు వచ్చుటకు మీరు చీకటిలో ఉన్నవారు కారు. ఆరో వచనం, కావున ఇతరుల వలె నిద్ర పోక మెలకువగా ఉండి మత్తులము కాక యుందుము. కాబట్టి మెలకువగా ఉండటము, అలర్ట్గా ఉండటం ఎప్పటికప్పుడు. అట్లాగే ఎనిమిదో వచనం చూడండి, మనము పగటి వారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక. ఏమేమి ఉండాలంటున్నాడు? ఈ మెలకువగా ఉండే వాళ్ళకు ఉండవలసిన లక్షణాలు ఇక్కడ చూపిస్తూ ఉన్నాడు చూడండి. మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచనము కవచము రక్షణ నిరీక్షణను శిర శిరస్త్రాణములను ధరించుకొందము. మెలకువగా ఉండే వాళ్ళకు ఉండే లక్షణాలు చూ చూడండి ఎక్కడ విశ్వాస ప్రేమలను కవచము, రక్షణ నిరీక్షణయను శిరస్త్రాణమును ధరించుకొందుము. కాబట్టి వీటిని కలిగి, అంటే విశ్వాసము, ప్రేమ, రక్షణ, నిరీక్షణ అనే వాటిని కలిగి మనం ఎల్లప్పుడూ కూడా ఆయన వస్తాడేమో అనే స్పృహ కలిగి ఉండటమే మెలకువగా ఉండటం అంటే. కాబట్టి మొదటిదిగా ఏ సమయంలో వస్తాడో తెలియదు, రెండవదిగా మెలకువగా ఉండాలి, మూడవదిగా చూడండి ఇంకో విషయాన్ని మీ గమనంలోనికి తీసుకుని వస్తాను. ముప్పై ఐదో వచనం, పన్నెండు ముప్పై ఐదు లూకా, మీ నడుములు కట్టుకొని ఉండుడి. నడుములు కట్టుకొని ఉండటము అంటే సిద్ధంగా ఉండటం, రెడీ అయి ఉండటము అనే అర్థం అన్నమాట. చూడండి నిర్గమకాండము పన్నెండు నిర్గమకాండము పన్నెండవ అధ్యాయంలో పదకొండు పన్నెండు వచనాల్లో వ్రాయబడిన మాటలు చదువుతున్నాను. మీరు దానిని తినవలసిన విధమేమనగా, అంటే పస్ పస్కా ఆ గొర్రె పిల్లను వండిన తరువాత, అంటే అర్పించిన తర్వాత వండవలసిన తినవలసిన విధానాన్ని చెప్తున్నారు ఇక్కడ. మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుగుకొని, మీ కర్రలు చేత పట్టుకొని త్వరపడుచు దానిని తినవలెను, అది యెహోవాకు పస్కా బలి. చూడండి, అంటే త్వరపడుతూ తినాలి, నడుము కట్టుకొని తినాలి. నడుము కట్టుకొనుట అంటే ఏ విధమైన ఆటంకము లేకుండా త్వరపడి కనాను దేశానికి వెళ్ళటానికి ఏది అడ్డం లేకోకుండా ఉండేటట్లుగా ఉండటమే నడుము కట్టుకోవటం. అదేవిధంగా మనము కూడా నడుము కట్టుకునే అనుభవంలో ఉండటము అంటే ఏమిటంటే, ఏ విధమైన ఆటంకము అంటే పరలోక ప్రయాణము కోసము సిద్ధంగా ఉన్నాం కాబట్టి ఆ ప్రయాణము త్వరగా వచ్చినప్పుడు వెళ్ళటానికి ఆటంకం లేకుండా ఏదైతే అడ్డముందో వాటిని అన్నిటిని తొలగించుకొని రెడీగా ఉండటం, నడుము కట్టుకుని సిద్ధపడి ఉండటం. అదే ఇంకొక చోట చూడండి, మొదటి పేతురు పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము పదమూడవ వచనం, మొదటి అధ్యాయము పదమూడవ వచనం. కాబట్టి మీ మనస్సు అను నడుము కట్టుకొని నిబ్బర బుద్ధి గలవారై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు తేబడ కృప విషయమై సంపూర్ణ నిరీక్షణ కలిగి ఉండుడి. మనసును నడుము కట్టుకొని అంటే మన మనసును సంపూర్ణమైన కంట్రోల్లో ఉంచుకోవటం. ఏ కంట్రోల్లో ఉంచుకోవాలి అన్నట్లయితే గుర్తుపెట్టుకోవాల్సింది, మనస్సు పరిశుద్ధాత్మ ఆధీనంలో కంట్రోల్లో ఉంచుకొని సిద్ధపడి ఉండాలి. పరలోక ప్రయాణం అన్నమాట. ఏ విధంగా ఇశ్రాయేలీయులు నడుము కట్టుకొని ఆ కనానుకు ప్రయాణం అవటానికి సిద్ధమవుతా ఉన్నారో త్వరపడి, అదేవిధంగా మనం కూడా ఆ పరలోక ప్రయాణానికి సిద్ధపడి నడుము కట్టుకొని మన మనసులను నడుమును కట్టుకొని పరలోక ప్రయాణానికి సిద్ధంగా ఉండాలి అనే విషయము ఇక్కడ తెలియజేయటం జరుగుతూ ఉంది. మరొక విషయం ఉంది చూడండి, లూకా సువార్త పన్నెండు పన్నెండవ అధ్యాయంలోనే ముప్పై ఐదవ వచనంలోనే రెండో భాగం చదువుతున్నాను. మొదటి భాగమేమో మీ మీ నడుములు కట్టుకుని ఉండుడి, రెండవ భాగము మీ దీపములు వెలుగుచుండనీయుడి. ఇక్కడ ఇంకొక హెచ్చరిక, మీ దీపములు వెలుగుచుండనీయుడి. మనందరికీ తెలుసు, దీపము దీపము వెలగాలి అంటే అందులో ఆయిల్ ఉండాలి. ఇక్కడ చూడండి, సామెతల గ్రంథము ఇరవై ఇరవై ఏడు, నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపము. కాబట్టి ఆత్మ వెలుగుచూ ఉండాలి. మనము కూడా ఎప్పుడు రక్షింపబడ్డామో అప్పుడు మన ఆత్మ వెలిగింపబడింది. దేని ద్వారా వెలిగింపబడింది? పరిశుద్ధాత్మ ద్వారా. పరిశుద్ధాత్మ అనేది ఆయిల్కి సాదృశ్యము. కాబట్టి మన జీవితము వెలుగుచూ ఉండాలి అంటే రక్షణ ఉద్దేశము మనల్ని సత్క్రియలు చేయటానికి, సత్క్రియలు చేసే వాళ్ళంగా ఉండాలి అన్నట్లయితే, వెలుగుమయమైన జీవితాలు కలిగి ఉండాలి అన్నట్లయితే, ఆ జీవితానికి ఉండవలసినది, క్రైస్తవ జీవితానికి ఉండవలసినది పరిశుద్ధాత్మ అనేది నూనె. అది ఉంటే కానీ జీవితాలు వెల వెలవు, కార్యాలు సత్క్రియలు జరగవు. కాబట్టి పరిశుద్ధాత్మతో నింపబడి వెలుగుచుండే జీవ జీవితాలుగా ఉండుట ద్వారా మనము ఆయన వచ్చినప్పుడు ఆయనను ఎదుర్కొనే వాళ్ళంగా ఉంటాము. ఆయన చేత మనం ఇందాక చదువుకున్నాం కదా, మనము నడుము కట్టుకొని ఏ విధంగా సిద్ధపడి ఉంటున్నామో అదే విధంగా చూడండి ముప్పై ఏడవ వచనం, ప్రభువు వచ్చి ఏ దాసులు మెలకువగా ఉండుట కనుగొన్నో ఆ దాసులు ధన్యులు. అతడు నడుము కట్టుకొని, ప్రభువే నడుము కట్టుకొని వారిని భోజన పంక్తిని కూర్చుండబెట్టి తానే వారికి ఉపచారం చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఆ విధంగా సిద్ధపడి ఉంటే ప్రభువే మనకు ఉపకారం చేసేవాడుగా ఉండటం జరుగుతుంది. దాని అర్థం ఏంటంటే మనము ఎత్తబడతాము, మనలను పరలోకంలోనికి తీసుకుని వెళ్తాడు, ఆ మధ్య ఆకాశానికి తీసుకుని వెళ్తాడు, ఆ తర్వాత పరలోకానికి తీసుకుని వెళ్తాడు. రకరకాలైన బహుమానాలు, ఆధిక్యతలు అనేక రకాలుగా మనకు పరిచారం చేసే అనుభవంలో ఉండటం జరుగుతుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్య భాగం నుండి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్న విషయం ఏంటి? మొదటిది, అనుకొనని సమయంలో వస్తాడు. అది మనుష్య కుమారునికి సహితము తెలియదు అనే విషయాన్ని దూతలకు తెలియదు, యేసుక్రీస్తు ప్రభువుకే తెలియదు. జాగ్రత్తగా ఉండాలి. రెండవదిగా మెళకువగా ఉండాలి అనే విషయాన్ని సూచించటం జరుగుతుంది. దొంగ వలె వస్తాడు కాబట్టి, ఏ జామున వస్తాడో తెలియదు కాబట్టి ఎల్లప్పుడూ మెళకువగా ఉండాలి, రాకడ స్పృహను కలిగి ఉండాలి. మూడవదిగా నడుములు కట్టుకొని ఉండాలి. నడుములు కట్టుకొని ఉండుట అంటే దాని అర్థం ఏంటంటే ఆ మనము ఆయన వచ్చిన సమయంలో ఆయనతో పాటు వెళ్ళటానికి ఏ విధమైన ఆటంకాలు లేకుండా ఉండాలి అనే విషయం. అదే విషయాన్నే మనం నిర్గమకాండంలో కూడా చూసాం కదా, పన్నెండు పదకొండు పన్నెండులో. అక్కడ ఇశ్రాయేలీలకి ఏంటంటే వాళ్ళ డ్రెస్సు మోకాళ్ళ క్రిందకు ఉండటం జరుగుతుంది కాబట్టి త్వరపడి వెళ్ళటానికి కుదరదు కాబట్టి నడుములు కట్టుకొని ఉండమని చెప్పడం జరిగింది. అట్లాగే మనము కూడా ఆయన వచ్చినప్పుడు వెళ్ళటానికి ఈ ఐహిక సంబంధమైనవేవి అడ్డం పడకోకుండా వాటి నుండి విడుదల పొంది రెడీగా ఉండాలి అనే విషయాన్ని తెలియజేయటం జరుగుతుంది. రెండవదిగా మనస్సు అనే నడుమును కట్టుకుని ఉండమంటున్నాడు. కాబట్టి మనసును ఆత్మ ఆధీనంలో ఉండి ఆత్మ అనుభవంలో క్రియలు చేసి సిద్ధపడే వాళ్ళంగా ఉండాలని, చివరిగా దీపములు వెలుగుచుండనియాలి. దీపము మనుషుని ఆత్మ దేవుడు పెట్టిన దీపం కాబట్టి ఆ దీప దీపము ఎల్లప్పుడూ వెలుగుతూ ఉండాలి. ఏ విధంగా ప్రత్యక్ష గుడారములో దీపము ఎల్లప్పుడూ ప్రజ్వరిస్తూ ఉంటుందో అదేవిధంగా మన ఆత్మ అనే దీపము పరిశుద్ధాత్మ అనే నూనెతో నింపబడి ఎల్లప్పుడూ వెలుగుతూ వెలుగు ప్రసరించే వాళ్ళంగా, వెలుగు జీవితాలుగా, సత్క్రియల జీవితాలుగా ఉన్నట్లుగా మనం సిద్ధపడి ఉన్నట్లయితే రాకడలో ఎత్తబడే వాళ్ళంగా ఉంటాము. ఆ విధమైన అనుభవంలోనికి దేవుడు మనందరినీ తీసుకుని వచ్చినట్లుగా సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి ప్రభువా, మీరు హెచ్చరించిన మాటలను జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. దేవా, అనుకున్న సమయంలో వస్తారు, మెళకువగా ఉండాలి, నడుము కట్టుకొని ఉండాలి, ప్రభువా దీపములు వెలుగుచుండాలి. ఆ అనుభవంలో మమ్మల్ని ఉంచమని వేడుకుంటా ఉన్నాం. విన్ విన్న ప్రతి ఒక్కరిని కూడా మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించి ఆశీర్వదించమని యేసు ప్రభు వారి నామంలో వేడుకొంచున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.